ఉత్తర కొరియా అధినేత కిమ్ జాంగ్ ఉన్ ను సుఖపెట్టేందుకు ప్రతి ఏటా ఇరవై ఐదు మంది అమ్మాయిలు పనిచేస్తున్నట్లు సంచలన విషయాలు బయటకొచ్చాయి. ప్లెజర్ స్క్వాడ్ గా పిలువబడే ఈ బృందం కోసం కిమ్ సన్నిహితులు దేశం మొత్తం తిరిగి అందమైన అమ్మాయిలను సెలెక్ట్ చేసి లైంగికంగా ఉపయోగించుకుంటారంటూ ఓ యువతి ఆరోపణలు చేసింది. అంతేకాదు, ఈ విధానం పంతొమ్మిది వందల డెబ్బైలలో కిమ్ తండ్రి నుంచి అమల్లో ఉందని తెలిపింది.
ఉత్తర కొరియా నియంత కిమ్ జాంగ్ ఉన్ ఎప్పుడూ వార్తలో నిలుస్తూ ఉంటారు. ఆయన పాలన విధానం, విధించే శిక్షలు, పొరుగు దేశాలపై క్షిపణి దాడులతో ఎప్పుడూ వివాదాస్పదంగానే ఉంటారు. తాజాగా కిమ్ గురించి ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. కిమ్ జాంగ్ ఉన్ను సంతోషపెట్టడానికి ప్రతి ఏటా ప్లెజర్ స్క్వాడ్గా పిలువబడే ఇరవై ఐదు మంది అమ్మాయిల బృందం పనిచేస్తుందని తేలింది. అమ్మాయిల ఆకృతి, దేశం పట్ల వారి కుటుంబ విధేయత ఆధారంగా యువతులను ఎంపిక చేసి వారికి వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. అయితే ఈ బృందం నుంచి తప్పించుకున్న యోన్మి పార్క్ అనే యువతి కిమ్కు సంబంధించి కీలక విషయాలు వెల్లడించింది. కిమ్ ప్లెజర్ స్క్వాడ్ కోసం తనను రెండుసార్లు ఎంపిక చేసినా కుటుంబ నేపథ్యం కారణంగా సెలెక్ట్ చేయలేదని తెలిపింది. యవ్వన దశలో ఉన్న అందమైన అమ్మాయిల కోసం కిమ్ సన్నిహితులు దేశవ్యాప్తంగా వెతుకుతారు. అందుకోసం దేశంలోని ప్రతి స్కూళ్లలోని ప్రతి గదిలోకి వెళ్లి చూస్తారు. అందమైన అమ్మాయిలు ఎక్కడైనా మిస్ అవుతారనే ఉద్దేశంతో స్కూల్ గ్రౌండ్స్లోనూ వెతుకుతారని పార్క్ తెలిపింది. అయితే దేశవ్యాప్తంగా కొంతమంది అమ్మాయిలను సెలెక్ట్ చేసిన తర్వాత వారి కుటుంబ, రాజకీయ నేపథ్యం గురించి ఆరా తీస్తారు. ఉత్తర కొరియా నుంచి పారిపోయిన లేదా దక్షిణ కొరియా, ఇతర దేశాల్లో బంధువులు ఉన్న వారిని పక్కన పెడతారు. యువతులను ఎంపిక చేసుకున్న తర్వాత వారికి కన్యత్వ పరీక్షలు నిర్వహిస్తారు. చిన్న లోపాన్ని గుర్తించినా వారిని ప్లెజర్ స్క్వాడ్లోకి తీసుకునేందుకు అనర్హులుగా ప్రకటిస్తారు. ఇక సెలెక్ట్ అయిన అమ్మాయిలను పాంగాంగ్కు పంపిస్తారు. నియంతను అన్ని విధాలుగా సుఖపెట్టడమే వారి పని అని పార్క్ తెలిపింది. ప్లెజర్ స్క్వాడ్లో సెలెక్ట్ అయిన ఇరవై ఐదు మంది అమ్మాయిలను మూడు బృందాలుగా విభజిస్తారు. ఒక బృందానికి మసాజ్, మరొక బృందానికి పాటలు, డాన్స్ చేయడంలో శిక్షణ ఇప్పిస్తారు. ఇక మూడవ సమూహం నియంత కిమ్ జోంగ్ ఉన్ ఇతర ఉన్నతాధికారుల లైంగిక కోరికలు తీర్చాల్సి ఉంటుంది. పురుషులను ఎలా సంతోషపెట్టాలో ఈ అమ్మాయిలు నేర్చుకోవాల్సి ఉంటుందని, అదే వారికి ఏకైక లక్ష్యమని యోన్మి పార్క్ తెలిపారు. ఇక సెలెక్ట్ చేసిన వారిలో అత్యంత అందంగా ఉన్న అమ్మాయిలను మాత్రమే కిమ్ దగ్గర పనిచేయడానికి పంపిస్తారు. మిగిలిన అమ్మాయిలను దిగువ స్థాయి జనరల్స్, రాజకీయ నాయకులను సంతృప్తి పరచడానికి కేటాయిస్తారు. ఇక ఇరవై ఏళ్లు వచ్చే వరకు అమ్మాయిలను ఆ బృందంలో ఉంచుకుని ఆ తర్వాత వారిని కిమ్ అంగరక్షకులతో వివాహం చేస్తారు.
ఇక బృందంలోకి పంపించేందుకు యువతుల కుటుంబ సభ్యులు కూడా అంగీకరిస్తారని సమాచారం. ఆకలితో తమ పిల్లలు అలమటించకుండా ఉండరని అందుకు కారణమని తెలుస్తోంది. అయితే ఈ ప్లెజర్ స్క్వాడ్ మూలాలు పంతొమ్మిది వందల డెబ్బైల నాటి కిమ్ జోంగ్ ఉన్ తండ్రి కిమ్ జోంగ్ టూ కాలం నాటివని యోన్మి పార్క్ తెలిపింది. టీనేజ్ యువతులతో ఇలా సన్నిహితంగా ఉంటే తమకు చావనేదే ఉండదని కొరియన్లో నమ్ముతారని, అందుకే అలా చేస్తారని కొందరు చెప్తున్నారు. లైంగిక సాన్నిహిత్యంతో మరణం ఉండదని కిమ్ జోంగ్ టూ విశ్వసించేవారని, రెండు వేల పదకొండులో గుండెపోటుతో ఆయన మృత్యువాత పడ్డాడని తెలిపింది. కిమ్ జోంగ్ ఉన్ భార్య కూడా ఒకప్పుడు ఇలాగే ప్లెజర్ స్క్వాడ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇదిలా ఉండగా కొద్ది రోజుల క్రితం యుద్ధంపై కిమ్ కీలక వ్యాఖ్యలు చేశారు. కొరియాలో నెలకొన్న అస్థిరమైన భౌగోళిక రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో యుద్ధం తప్పదన్నారు. అందుకోసం దేశం మొత్తం యుద్ధానికి సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఉత్తర కొరియా చుట్టూ అంతర్జాతీయంగా క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయని, ఈ సమయంలో దేశంలో నెలకొన్న అస్థిరమైన పరిస్థితుల నడుమ యుద్ధం తప్పదన్నారు. శత్రు దేశాలు యుద్ధ కవ్వింపు చర్యలకు పాల్పడితే ఎలాంటి సంకోచం లేకుండా యుద్ధం చేయడానికి నార్త్ కొరియా సిద్ధంగా ఉందని కిమ్ హెచ్చరించారు. ఇక రష్యాతో కూడా సన్నిహిత సంబంధాలను మెరుగుపరుచుకుంది. అంతేకాకుండా ఉక్రెయిన్తో యుద్ధంలో రష్యాకు సహాయం చేస్తున్నట్టుగా ఆరోపణలున్నాయి. ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యాకు వ్యూహాత్మక మిలిటరీ ప్రాజెక్టుల్లో నార్త్ కొరియా సాయం అందిస్తోంది. ఇటీవల కొరియా ఘన ఇంధనంతో మధ్యశ్రేణి సూపర్సోనిక్ బాలిస్టిక్ మిసైళ్లు ప్రయోగించింది. అయితే ఇది ద్రవ ఇంధనంతో పోల్చితే చాలా శక్తివంతమైందని నిపుణులు పేర్కొన్నారు. తరచూ అమెరికా, దక్షిణ కొరియా తమ సైనిక విన్యాసాలతో ఉత్తర కొరియాను కవ్విస్తోంది. ఈ నేపథ్యంలో ఉత్తర కొరియా సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం కనిపిస్తోంది.